హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ Pavitra Koti. ఈరోజు మన వీడియోలో పెసరట్టు చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 300 గ్రామ్స్ పెసలైతే తీసుకున్నాను. తీసుకున్న పెసలను ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్కి పెసలు ఎంత మంచిగా నానిపోయాయో. ఇప్పుడు వీటిని మరలా ఒకసారి కడుగుకొని మనం అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చట్నీ కోసం 6-7 పచ్చిమిర్చి, ఒక టమాటో, అలాగే పెసరట్టు బ్యాటర్లోకి 1 ఇంచి అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి, 1 స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. శుభ్రంగా కడుక్కున్న పెసల్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచి అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి, 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ని వేసుకుంటూ బ్యాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి పెసరట్టు ఇష్టమో, పెసరట్టు ఉప్మాతో ఇష్టపడతారా, లేదు ఆనియన్ పెసరట్టుతో ఇష్టపడతారా, మీరు ఎలా తింటారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకేనండి, మనకు బ్యాటర్ రెడీ అయ్యింది. ఇప్పుడు తీసి మనం బౌల్లోకి వేసుకుందాం. ఓకేనండి, నీట్గా బ్యాటర్ని అంతా మనం బౌల్లోకి వేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ అయ్యేటట్టుంటే వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ వాటర్ పడతాయి, వాటర్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. బ్యాటర్కి తగ్గట్టుగా మనము వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని బ్యాటర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చట్నీ కోసం పల్లీలు, పుట్నాలను తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కే వరకు చూసుకొని అందులో పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు పల్లీలు వేగిన తర్వాత అందులోనే పుట్నాలను కానీ యాడ్ చేసుకొని మనం 1 మినిట్ పాటు పుట్నాలను కానీ వేయించుకోవాలి. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చట్నీ కోసం మనం పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ యూజ్ చేయము. ఓన్లీ టమాటా, పచ్చిమిర్చిని మగ్గబెట్టి పల్లీలు, పుట్నాలను వేయించి చట్నీ తయారు చేసుకుంటాము. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తాను, అది కూడా ఏంటో మీకు గ్రైండ్ చేసేటప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి టమాటా పచ్చిమిర్చిని మగ్గబెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత, 2 మినిట్స్ సరిపోతుందండి. 2 మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి టమాటా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పుట్నాలు పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టమాటా పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ సాల్ట్. ఇందులో నేను వేసే స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే షుగరు. కొద్దిగా షుగర్ని యాడ్ చేస్తాను, దీనివల్లే టేస్ట్ బాగా వస్తుందండి. గ్రైండ్ చేసుకుందాం. ఓకేనండి, మన చట్నీ తయారైంది. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి చట్నీ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని, చట్నీ కనుక మీకు గట్టిగా ఉన్నట్లయితే కన్సిస్టెన్సీ కోసం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను నేను. కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఓకేనండి, కరివేపాకు వేసేటప్పుడు చిటపటలాడుతుంది, కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఓకే, పోపు అయితే మనకు రెడీ అయిందండి. పోపు తీసుకొని చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకే, ఎమ్మీగా ఉండే చట్నీ తయారైపోయింది. ఇప్పుడు మనం పెసరట్టు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కాక నేనైతే కొంచెం వాటర్ వేసి చూస్తానండి ప్యాన్ వేడెక్కిందా లేదనేది. ప్యాన్ వేడెక్కిన తర్వాత పెసరట్టుని పల్చగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న పెసరట్టు మీద మనం సన్నగా తరుగుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత దీని చుట్టూరా ఆయిల్ వేసుకొని దోరగా కాల్చుకోవాలండి. నెయ్యితో కానీ కాల్చుకోవచ్చు. పిల్లలకైతే నెయ్యితో కాల్చిస్తే హెల్తీగా ఉంటుంది. మనం వేసుకున్న పెసరట్టుని ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ పెసరట్టు ఎంత క్రిస్పీగా మనకు కనిపిస్తుందో. మనం వన్ సైడ్ కాల్చుకుంటేనే సరిపోతుందండి. చాలా వరకు టూ సైడ్ కాలుస్తారు, అవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ పెసరట్టుని చాలా పల్చగా వేసాము. ఇంతేనండి, ఎమ్మీ అండ్ హెల్దీ పెసరట్టు చట్నీ రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. నేను మీ Pavitra Koti. Thank you for watching.